హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము మణిద్వీప వర్ణన గురించి తెలుసుకుందాం. మణిద్వీప వర్ణన ఎవరు చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫస్ట్ అమ్మవారు గురించి తెలుసుకుందాం. అమ్మవారు శక్తి స్వరూపిణి. అమ్మవారిని మనం వివిధ రూపాలుగా కొలుస్తాం కదా. శ్రీచక్రబిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారిని మనము ఈ మణిద్వీపంలో కొలుస్తాము. అమ్మవారు ఉండే నివాస ప్రదేశం ఏదైతే ఉంటుందో దానినే మణిద్వీపం అని అంటారు. పద్నాలుగు లోకాలకి సర్వలోకాలలోనూ అమ్మే ఉందని మనము ఒక నమ్మకం అయితే ఉంది కదా. అయితే ఈ యావత్ జగతిని రక్షించే అమ్మవారు ఆలోచనలకు అనుగుణంగా ఈ మణిద్వీపము పుట్టింది. ఈ మణిద్వీపం గురించి వర్ణించాలంటే మానవులకి శక్తి అయితే సరిపోదు. ఆ మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. మణిద్వీపంలో వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమైన కొండలు ఆ ద్వీపంలో ఉన్నాయని ఒక నమ్మకం. అనేక ప్రాకారాలు అనంతరం అమ్మవారిని దర్శనమిస్తారని చెప్పుకో చెప్పుతుంటారు. నిజం చెప్పాలి అంటే విష్ణుమూర్తి నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం చాలా అద్భుతంగా ఉంటుందంట. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిద్వీపం అని తలిచినంత మాత్రానే సకల దరిద్రాలు దరిదాపుకు కూడా చేరవని శాస్త్రాలు చెప్తున్నాయి. మనం చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, ఇల్లు ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా ఉండాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతూ ఉండాలన్నా మణిద్వీపాన్ని పారాయణం చేస్తూ ఉంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంలో వాస్తు దోషాలు తొలగిపోతాయి. అందుకనే కొత్తగా మనం ఇల్లు ఏదన్నా గృహప్రవేశం అది చేసుకుంటే ఖచ్చితంగా తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పారాయణము చేస్తుంటాము. సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారు అనుగ్రహంతో ఆ ఇల్లు ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
అమ్మవారి ఈ మణిద్వీప వర్ణన మనం చదివినా విన్నా సరే ఆ దానివల్ల వచ్చే ఆ ఫలితాన్ని వర్ణించడానికి వేయి పడగలు గల ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదట. దేవి భాగవతంలో ఏం చెప్పారంటే, అమ్మవారుకు తొమ్మిది వారాల పూజ చేసుకుని నైవేద్యాలు సమర్పించితే అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుతారని చెప్పారు. ఇప్పుడు మనము ఈ పూజని ఎలా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పూజని శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రోజున కానీ మొదలు పెట్టుకోవచ్చు. వరుసగా తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. అలా వీలు లేని వాళ్ళు తొమ్మిది శుక్రవారాలు చేసుకోవచ్చు, లేదా తొమ్మిది పౌర్ణములు కూడా చేసుకోవచ్చు. మీ వీలును బట్టి చేసుకోవాలి చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నవాళ్ళు చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు చేసుకోవచ్చు, పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎవరన్నా చేసుకోవచ్చు. అలాగే ఇది ఏ సమయంలో చేసుకోవాలి అనుకుంటే పొద్దున్నే చేసుకోవచ్చు, అంటే సూర్యోదయం కన్నా ముందుగా చేసుకోవచ్చు. లేదా రోజంతా ఉపవాసం ఉండి, అంటే పాలు పళ్ళు ఏమన్నా తీసుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం కూడా ఆరు గంటల తర్వాత పూజ చేసుకోవచ్చు. మధ్యాహ్న సమయంలో అలా పూజలు చేసుకోరు. అలాగే పూజలో ముఖ్యమైనది ఏంటంటే మనకి ముప్పై నాలుగు పువ్వులు కావాలి. ఎందుకంటే మణిద్వీప వర్ణనలో మనకి ముప్పై రెండు శ్లోకాలు ఉంటాయి. లాస్ట్ రెండు శ్లోకాలు రెండు రెండు సార్లు చదవాలి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు చొప్పున మనము ముప్పై నాలుగు పువ్వులు పెట్టుకోవాలి అమ్మవారికి. ముప్పై నాలుగు రకాలతో కూడా చేసుకోవచ్చు. పువ్వులు ఎన్ని రకాలనేది ముఖ్యమైతే కాదు, కానీ మీకు పెట్టుకోవాలి అని అందుబాటులో ఉంటే ముప్పై నాలుగు రకాల పువ్వులు పెట్టుకోవచ్చు. లేదా మూడు రకాల పువ్వులు, ఐదు రకాల పువ్వులు, అలా మీకు ఎన్నైతే అందుబాటులో ఉంటే అన్నీ పెట్టుకోవచ్చు. లేదు ఒకటే రకం పువ్వు ఉన్నా సరే ముప్పై నాలుగు పువ్వులు మనకి లెక్క. ప్రసాదాల విషయానికి వస్తే అమ్మవారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అంటే, శక్తి లేని వాళ్ళు పళ్ళుతో సరిపెట్టుకోవచ్చు. లేదు శక్తి ఉంది మేము చేయగలము అనుకునే వాళ్ళు పాలతో, బెల్లంతో, ఇంకా పెసరపప్పుతో ఇలాంటి వాటితో అమ్మవారికి ప్రసాదాలు చేయొచ్చు.
శనగల్ని ఉడకపెట్టి అది ప్రసాదంగా కూడా పెట్టచ్చు. అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం. నీళ్ళల్లో బెల్లాన్ని కరగదీసి కొంచెం మిరియాల పొడి, ఇలాచీ పొడి, యాలకుల పొడి కలిపి దాన్ని బెల్లం పానకంగా ప్రసాదంగా నివేదించవచ్చు. ఇంకా పెసరపప్పుని నానపెట్టి వడపప్పుగా పెట్టచ్చు. చలిమిడి చేసి పెట్టచ్చు. బియ్యం పిండిలో కొంచెం బెల్లం కలిపి నీరు పో కలిపి ఆ చలిమిడిని పెట్టచ్చు. ఇంకా గారెలు, తీపి గారెలు, పెరుగు గారెలు, ఇంకా దద్దోజనం, పులిహోరలు, పులిహోరలో రకాలు చేసి పెట్టచ్చు. ఇంకా రవ్వ కేసరి, పాయసం, పరమాన్నం, చక్కెర పొంగలి, బూరెలు, బొబ్బట్లు లాంటి పదార్థాలని మనం ప్రసాదంగా పెట్టొచ్చు. ఇంకా పూజ విషయానికి వస్తే ముందుగా మనం గణపతి ప్రార్థన చేసుకోవాలి. గణపతికి పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ చేసుకోవాలి. అలాగే అమ్మవారికి కూడా షోడ షోడశోపచార పూజ చేసుకోవాలి. అలాగే అష్టోత్తరం చదువుకోవాలి. ఇంకా మణిద్వీప వర్ణనని తొమ్మిది సార్లు చదువుకోవాలి. ఒక్కొక్కసారి పూర్తయిన తర్వాత ఒక్కొక్క నైవేద్యం హారతం పెట్టు హారతి ఇస్తూ తొమ్మిది సార్లు మనము నైవేద్యం పెట్టాలి. అంటే తొమ్మిది రకాలు పెట్టాలి. అంత శక్తి లేని వాళ్ళు తొమ్మిది రకాల పళ్ళు పెట్టుకోవచ్చు. తొమ్మిది రకాల పళ్ళు పెట్టే శక్తి కూడా లేని వాళ్ళు ఒక ప్రసాదమునే తొమ్మిది సార్లుగా అలా పెట్టుకుంటూ చేసుకోవచ్చు. లేదా అరటి పండునే తొమ్మిది అరటి పళ్ళని ఒక్కొక్కసారి ఒక్కొక్క పండు పెట్టుకుంటా కూడా చేసుకోవచ్చు. మనకి కావాల్సిందల్లా అమ్మవారి మీద భక్తి. భక్తి భావనతో అమ్మవారు మన ఇల్లు ప్రశాంతంగా ఉండేలాగా చూస్తారని, సిరి సంపదలతో తులతూగేలా చేస్తారని ఒక నమ్మకంతో మనం తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన చదవడం, చదివేటప్పుడు అమ్మవారిని ఊహించుకోవడం. అంటే మనం ఒక్కొక్క లైను చదువుతూ ఉంటే అమ్మవారు ఇలా ఉంటుంది, అమ్మవారు ఉండే ప్రదేశం ఇలా ఉంటుంది అని చెప్పి వర్ణించబడింది ఏదైతే ఉందో అది ఊహించుకుంటూ మనం చదువుకోవడమే ముఖ్యం. అమ్మవారికి నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి తొమ్మిది సార్లు మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలి. తొమ్మిది మంది ముత్తైదులను పిలుచుకొని పసుపు కుంకుమలు ఇచ్చుకోండి. తొమ్మిది మంది మీకు అందుబాటులో లేకపోతే ఎంతమంది ఉన్నా పర్వాలేదు, ముగ్గురు ఐదుగురు ఎంతమంది అయినా పర్వాలేదు.
అమ్మవారికి అలంకరణ ఇంకా సుగంధ ద్రవ్యాలు ఇవి ఇష్టం కాబట్టి పూజలో అవి ఉండేలా చూసుకోండి. పొద్దున్నే లేచి మనము ఇల్లు శుభ్రంగా చేసుకొని ఇంటి గుమ్మం బయట పసుపు కుంకుమలతో అలంకరించుకొని మంచిగా ముగ్గులు అవి వేసుకొని తర్వాత అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని మనకి దొరికినన్ని పువ్వులు ఒకటి కావచ్చు, ముప్పై ముప్పై రెండు రకాలు కావచ్చు, ముప్పై నాలుగు రకాలు కావచ్చు. మనకి ఒక్కొక్క రకం పువ్వు ముప్పై నాలుగు ఉండేలా చూసుకోండి. ఒక్కటే రకం మీ దగ్గర చామంతులే ఉన్నా పర్వాలేదు, ముప్పై నాలుగు సంఖ్య ఉండేలాగా మాత్రం చూసుకోండి. లలిత సహస్రనామాన్ని కూడా చదువుకోండి. శివాష్టం చదువు శివాష్టకం చదువుకున్నా లేదా ఆ శివుణ్ణి ఒక పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ జపించినా సరే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. మనము మణిద్వీప వర్ణన చదువుకునేటప్పుడు త్వరగా కాకుండా కొంచెం నిదానంగా నెమ్మదిగా చదువుకోవాలి. ఉదాహరణకు మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. ఈ విధంగా మనం నెమ్మదిగా చదువుతూ ఉంటే ఒక్కసారి పూర్తి చేయడానికి మనకి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు అలా పడుతుంది. పూజ చేసుకోవడానికి అమ్మవారిది విగ్రహమే ఉండాలని ఏం లేదండి. మీకు విగ్రహం తీసుకోవడం కుదరకపోతే అమ్మవారి పటమైనా పర్వాలేదు. ఒకవేళ మీకు లలిత అమ్మవారి పటం కూడా దొరకదు, ఇప్పుడు వేరే దేశాల్లో ఉన్న వాళ్ళకు దొరకదు అని అనుకుంటే శివపార్వతులు అయితే ప్రతి ఇంట్లో ఉంటారు కదండి, ఆ ఆ ఫోటోకి కూడా మనము పూజ చేసుకోవచ్చు. ఇవి ఏవి చేయలేమనుకున్న వాళ్ళు ప్రతిరోజు మీకు వీలైన సమయంలో తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన చదువుకున్నా చాలు, మీ జీవితంలో చాలా మార్పు అయితే కనబడుతుంది. అమ్మవారు ఆశీస్సులు మీ అందరి యందు ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో నన్ను అడిగితే నేను మీకు వివరంగా చెప్తాను. ఒకవేళ మీకు పూజని స్త్రీలకు ఉండే ఇబ్బందుల వల్ల ఆపవలసి వస్తే ఆ ఒక్క వారం వదిలేసి మళ్ళీ మరుసటి వారం నుంచి మొదలు పెట్టుకోవచ్చు.
హలో
వరుసగా తొమ్మిది వారాలు మధ్యలో ఆపకుండా అయితే మనకు కుదరదు కదా, ఒక రెండు సార్లు ఆగవలసి వస్తుంది.
హలో
ఆ కారణం చేత మీరు ఆపి మళ్ళీ మొదలు పెట్టచ్చు. అంతేగాని మనం బయటకు వెళ్ళాలనో లేకపోతే ఏ పెళ్ళిళ్ళో లేకపోతే ఏవో వేరే వేరే కారణాల వల్ల అయితే ఆపకూడదు. ఏదో ఒక సమయంలో అయితే ఉదయం లేదా సాయంత్రం చేసుకోవాలి.
హలో ఒక్క నిమిషం.
ఈ పూజ గురించి మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే నన్ను అడగండి, నేను మీకు కమెంట్ బాక్స్లో రిప్లై ఇస్తాను. అలాగే నేను ఇప్పటికి ఈ పూజ మొదలుపెట్టి మూడు వారాలు అయ్యింది.
హలో
ఇంకా ఆరు వారాలు నేను చేసుకోవాలి. ప్రతి వారము వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఒక వారం నాకు ముప్పై నాలుగు రకాల పువ్వులు దొరికాయి, ఒక వారం ఇరవై రెండు రకాలు దొరికాయి, ఒక వారం పద్దెనిమిది రకాలు దొరికాయి. ఇక మీదైనా నాకు ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాల పువ్వులతో నేను పూజ చేసుకుంటాను. అలాగే షార్ట్ వీడియోస్ పెడతాను, మీకు గనక నచ్చితే చూడండి. Thank you for watching.
Hello ఒక్క నిమిషం. హలో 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 ఒక్క నిమిషం.